నేను వింటూ వచ్చిన ఒక సంగతి, ఆ ప్రాంతంలో పేరు మోసిన ఓ పెద్ద భూస్వామి ఉన్నాడు. ఆ భూస్వామి దగ్గర కొన్ని సంవత్సరాల నుండి పనివారిగా పనిచేసిన ఇద్దరు నమ్మకమైన పనివాళ్ళు ఉన్నారు. ఈ భూస్వామి వృద్ధాప్యానికి వచ్చాడు. తన దగ్గర నమ్మకంగా పనిచేసిన ఆ ఇద్దరిని పిలిచి చనిపోయే ఆఖరి క్షణాల్లో వీళ్ళకి ఏదైనా ఒక మేలు చేయాలని చెప్పి పంతొమ్మిది వందల అరవై అరవై ఐదు ఆ ప్రాంతంలో చెరుకు వంద రూపాయలు ఇచ్చి జీవితాంతం హాయిగా బ్రతకండి అన్నాడు. మొదటోడు వాడు రొసరొసలాడుతున్నట్లుగానే ఆ వంద రూపాయలు తీసుకొని పది రూపాయలతో నాటుకోడి తీసుకొని తతిమ ఎనభై రూపాయలతో ఇంటిల్ల పాది బట్టలు కొనుక్కొని మిగిలిన పది రూపాయలతో మనోడు మందు బాబు ఫుల్గా మందు తాగి ఒక్క దినంతో వంద రూపాయలు ఖర్చు పెట్టాడు. రెండో వాడు మాత్రం ఆలోచించాడు, వంద రూపాయలతో జీవితాంతం బ్రతకటమా, దీని వెనకేదో మర్మం ఉండి ఉంటుంది అని చెప్పి ఆ వంద రూపాయలతో మంగళగిరి వచ్చి పది రూపాయలు పెట్టి కోడి మాంసం తీసుకొని తతిమా తొంభై రూపాయలతో కూరగాయలు తీసుకున్నాడట. తన గ్రామంలో చిన్న కూరగాయలు బండి పెట్టాడు. ఒక వారం వ్యాపారం జరిగింది. ఆ తొంభై రూపాయలు నూట యాభై రూపాయలు అయినాయి. అలా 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 గ్రామంలో కూరగాయల వ్యాపారం విస్తరించింది. విజయవాడలో కాళేశ్వరం మార్కెట్ అని ఉంటుంది, అక్కడ వ్యాపారం పెట్టాడు. వ్యాపారం బాగా సాగుతూ ఉంది. ఆ వ్యాపారంలో వచ్చిన డబ్బుతో అమరావతి దగ్గర ఆ రోజుల్లో వచ్చిన డబ్బుతో రెండు ఎకరాలు పొలం కొన్నాడంట. ఆ తర్వాత మొదటోడు పిల్లలు ఉన్నారు చూసారా, యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా పిల్లలు కూడా తాగుబోతులయ్యారు, తిరుగుబోతులయ్యారు. రెండో వాడి పిల్లలు ఉన్నారు చూసారా, ఇంజనీర్లయ్యి డాక్టర్లయ్యి. ఆ వంశవృక్షం వంద సంవత్సరాల వంశవృక్షం ఆలోచిస్తే ఆ గ్రామానికే తలమానికగా ఉన్న కుటుంబంగా ఆ కుటుంబం మార్చబడింది. ఒకే గ్రామం, ఒకే యజమానుడి దగ్గర పనిచేశారు, ఇద్దరికి సమాన అవకాశాలు వచ్చాయి. ఒకడు గ్రామానికి తలమానికగా మారిపోయాడు, రెండోవాడు రెండో వాని సంతతి టిల్ డేట్ భ్రష్టమైన సంతతి అండి. ఈ వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి, నీవు ఒక ఇంజిన్ లాంటి వాడు. నీ తర్వాత రాబోయే ఆ వంశవృక్షం పిల్లలు కానీ, మనవ సంతానం కానీ, ముని మనవ సంతానం కానీ, ఈ భోగీలని తర్వాత వంశవృక్షానికి ఈ రోజు నువ్వు వేసిన అడుగు వంద సంవత్సరాల తర్వాత నీ పిల్లల భవిష్యత్తును, నీ ముని మనవ సంతపు భవిష్యత్తును అది శాసించేదిగా ఉంటుంది.